హాయ్ అండి, ఈ సీజన్లో వచ్చే చిన్న చిక్కుడుకాయలు కనుక దొరికితే చక్కగా ఇలా కొంచెం ఒక నెల రోజులు రెండు నెలలకి మాత్రమే ఇలా చిక్కుడుకాయ పచ్చడి పెట్టుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి నేను చింతపండుతో కాకుండా నిమ్మకాయలతో చేశాను. చింతపండు ఈ మధ్య చాలామందికి కాళ్ళ నొప్పులు అలా ఉన్న వాళ్ళకి చింతపండు పడట్లేదు, అలాంటి వాళ్ళు నిమ్మరసంతో చేసుకోండి. ఈ చిన్న చిక్కుడుకాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి దొరికితే ఇవి చేసుకోండి. దీనికోసం నేను అర కేజీ చిక్కుడుకాయలకి కొలత చెప్తాను. ఈ చిక్కుడుకాయల్ని వీణలు కానీ ఏమీ తీయట్లేదు, తీస్తే కనుక విడిపోతాయి వేయించినప్పుడు పచ్చడికి. అందుకని ఈనలు తీయకుండా నేను ఇలాగే వేసుకుంటాను. వీటిని అన్నిటినీ శుభ్రంగా పుచ్చులు లేనివి మన దొడ్లోవే కాబట్టి చక్కగా చూసుకొని మీరు మంచిగా వేరుకొని వీటిని కొలుచుకోండి. నేను అర కేజీ చిక్కుడుకాయలకి కొలత చెప్తాను, అయినా గ్లాసుల కొలతతో కూడా చెప్తాను. నాకు ఈ గ్లాస్తో మూడు గ్లాసుల చిక్కుడుకాయలు అయ్యాయి. ఇప్పుడు మీకు అర కేజీకి కొల ప్రకారం చెప్తాను. ఇవి అర కేజీ కన్నా తక్కువే ఉన్నాయి, పావు కేజీకి ఎక్కువ అర కేజీకి తక్కువ ఉన్నాయి. వీటిని ఎక్కడ ఈనలు మాత్రం తీయటం లేదు నేను. ఈనలు తీస్తే విడిపోతాయి నూనెలో వేసినప్పుడు, పచ్చడంతా కూరలాగా అయిపోతుంది. మాకు కాయలు పళంగా ఉంటేనే ఇష్టం. మీకు ఈనలు తీసుకోవాలి అనుకున్నాళ్ళు తీసుకోండి, కానీ చక్కగా లోపల వరకు ఉప్పు పులుపు అన్నీ వెళ్తాయి ఈనలు తీయకపోయినా కూడా. నిమ్మకాయలు కూడా అన్నీ కడిగి శుభ్రంగా తుడిచి ఒక గంట సేపు ఆరబెట్టుకోండి. తర్వాత మనం ఇందాక ఏ గ్లాస్తో అయితే చిక్కుడుకాయలు కొలిసామో అదే గ్లాస్తో నూనె ముప్పావు గ్లాస్ తీసుకోండి. అంటే రెండు వందల ఎంఎల్ నూనె అది పడుతుంది, టూ హండ్రెడ్ ఎంఎల్ అది. తర్వాత చిక్కుడుకాయల్ని నూనె ఎక్కువసేపు ఎక్కువ బాగా వేడెక్కనివ్వద్దు. చిక్కుడుకాయ వేయంగానే వెంటనే రంగు వచ్చేంతగా నూనె కాకూడదు. నూనె జస్ట్ అలా వేడెక్కిన తర్వాత చిక్కుడుకాయ వేసిన తర్వాత వన్ మినిట్ ఆగి కానీ చిక్కుడుకాయ ఉడికినట్టు కావకూడదు. అలా అయితేనే చిక్కుడుకాయలు చక్కగా వేగుతాయి. మీరు నూనె ఎక్కువ కాగనివ్వద్దు, వేరుశనగ నూనె వాడండి వీలైనంత వరకు. ఇదిగో చక్కగా ఇలా వేగుతాయి. వీటిని కూడా ఎక్కువసేపు వేయించొద్దు. చిక్కుడుకాయలుని అలా కదుపుతూ ఉండండి. ఆల్రెడీ ఒకటి చూశారు కదా, మనం ఏం తీపోయినా పగిలిపోయింది. ఇలా మనం వేయించుకుంటూ చక్కగా కలుపుకోవాలి, ఎక్కువసేపు వేయించక్కర్లేదు. కాయ మీద తెల్ల మచ్చలాగా వస్తుంది, మీకు ఇక్కడ వీడియోలో కనిపించట్లేదు కానీ కొంచెం మీకు చేంజ్ కనిపిస్తుంది వేయించినప్పుడు. అంతవరకు మాత్రమే కాయల్ని వేయించుకోండి. అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. అలా వేయించి కాయల్ని తక్కువ తక్కువలో కొంచెం కొంచెంగా వేయించుకోండి. రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ వేయించుకోండి. ఎక్కువసేపు వేయించక్కర్లేదు. వేసిన తర్వాత మీ క్వాంటిటీని బట్టి అవి రెండు మూడు నిమిషాలు మాత్రమే వేగితే సరిపోతుంది. ఎక్కువసేపు వేగారంటే గింజలు గట్టిగా అయిపోతాయి. ఇదిగో ఇంతవరకు చాలు. ఇంక నేను వీటన్నిటిని ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
ఇలా అన్నింటినీ ప్లేట్లోకి తీసుకొని మీకు మరి రెండోసారి వేసుకున్నప్పుడు కూడా ఇలా వెంటనే వేసుకోండి. నూనె ఎక్కువ వేడెక్కనివ్వకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చిక్కుడుకాయలన్నింటినీ చక్కగా వేయించుకోండి. ఇవి కూడా వేగాయి. ఇవన్నిటినీ ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ నూనె రెడీగా కాగి ఉంది కాబట్టి ఈ నూనెలోనే మనం తాలింపు కూడా వేసుకొని పూర్తిగా చల్లార్చుకోవచ్చు. ఇప్పుడు చిక్కుడుకాయలన్నింటినీ పక్కన పెట్టుకుని పూర్తిగా ఆరనివ్వండి. దీనిలో ఇవి కొంచెమే చిక్కుడుకాయలు కాబట్టి ఒక పెద్ద స్పూను ఆవాలు, ఒక పెద్ద స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. నేను పప్పులు ఏం వేయను, అవి పచ్చడిలో ఉన్న నీరంతటినీ లాగేస్తాయి, అందుకని నేను పప్పులు వేయలేదు. మీకు కావాలంటే వేసుకోండి. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రేకల్ని చితక్కొట్టి రెండు మూడు ఎండుమిర్చిని ఇలా వేసుకొని ఇవి కూడా కాస్త వేగాక కొంచెం పసుపు కూడా వేసుకొని ఇప్పుడు మీరు ఇంకా స్టవ్ ఆపేసేయండి. బాగా కలిపి ఇక ఎక్కువసేపు పొయ్యి మీద ఉంచొద్దు, అన్నీ మాడిపోతాయి. వెల్లుల్లి, ఎండుమిర్చి, పసుపు వేయగానే స్టవ్ ఆపేస్తే ఈ వేడికి ఇంకాస్త వేగని ఉన్నా కూడా వేగుతాయి. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు ఈ నూనెని పూర్తిగా చల్లార్చుకుందాం. ఇప్పుడు ఈలోపు మెంతులు ఒక పెద్ద స్పూన్ మెంతులు వేయించుకోండి. ఈ మెంతులు కూడా ఇలా చిటపటలాడిన తర్వాత వీటిని తీసి మెత్తగా పొడి చేసుకోండి. ఇంతవరకు మెంతులు వేయించుకొని వీటిని కూడా స్టవ్ ఆపేసి వీటిల్లో రెండు స్పూన్ల ఆవాలు వేసుకోండి. స్టవ్ ఆపిన తర్వాత మాత్రమే రెండు స్పూన్లు ఆవాలు వేసుకోండి. రెండు అంటే రెండు స్పూన్లే. మెంతులు ఎంత వేసారో దానిలో డబుల్ వేయండి. తర్వాత వేడి దాని మీద మాత్రమే వేయండి. తర్వాత వాటన్నిటిని పొడి చేసుకోండి. ఇప్పుడు మనకి ఇందాక కొలుచుకున్న గ్లాసు చిక్కుడుకాయల కోసం మనకి హండ్రెడ్ ఎంఎల్ నిమ్మరసం కావాలి. హండ్రెడ్ ఎంఎల్ నిమ్మరసము, ఈ మెంతులు వేయించిన మెంతులు ఆవాలు పొడి చేసుకున్నాం. వెల్లుల్లి కూడా కొన్ని ఇలా దంచుకున్నాం. తర్వాత ఉప్పు మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తో సగం కంటే తక్కువ, మూడు గ్లాసులకి చిక్కుడుకాయలకి అర గ్లాస్ కన్నా కొంచెం తక్కువ ఉప్పు, అర గ్లాస్ కన్నా తక్కువ కారం తీసుకోండి. ఇప్పుడు పూర్తిగా నూనె చల్లారిపోయింది. ఇప్పుడు ఈ నూనెలో ముందు చిక్కుడుకాయలు వేయకుండా ముందు ఒక్కొక్కటి వేసుకుందాం. ఫస్ట్ వెల్లుల్లి, చితక్కొట్టిన వెల్లుల్లి కూడా ఇందాక నూనెలో కాస్త వేసాం, ఇప్పుడు పచ్చిది కాస్త వేసుకుంటున్నాం. మిక్సీ చేసుకొని ఇది ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు మీరు కొంచెం తక్కువే వేసుకోండి, చాలకపోతే మీరు రెండో రోజు మూడో రోజు కలుపుకోవచ్చు. తర్వాత ఆవాలు, మెంతుల పిండి, కారం వేసుకొని ఒక్కసారి ఇదంతటిని బాగా కలపండి నూనెలో కలిసేటట్టుగా. ఇలా నూనెలో కలిసేటట్టు బాగా కలపండి. చూసారా, బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు నిమ్మరసం ఆఖరిది ఇంకా ఈ నిమ్మరసం కూడా వేసిన తర్వాత మీరు పచ్చడి లూజుగా ఉంటుంది అనుకుంటారేమో, అస్సలు ఉండదు. చూడండి, నేను కలుపుతూ ఉండంగానే అది చిక్కబడిపోతుంది.
మనకి హండ్రెడ్ ఎంఎల్ కరెక్ట్గా అర కేజీ చిక్కుడుకాయలకి హండ్రెడ్ ఎంఎల్ కరెక్ట్గా సరిపోతుంది మూడు గ్లాసులకి. చూసారు కదా, ఇలా మొత్తం పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు చిక్కుడుకాయలు కలపండి. ముందే చిక్కుడుకాయలు కలిపితే ఇవన్నీ సరిగ్గా కలవు, అందుకని ఇప్పుడు చిక్కుడుకాయలు కలపండి. చిక్కుడుకాయల్లో ఫుల్గా నూనెలో వేపాం కాబట్టి చిక్కుడుకాయల నిండా నూనె ఉంటుంది కాబట్టి నూనె సరిపోతుంది. మీకు చాలలేదు అనిపిస్తే, నూనె ఎక్కువ తినేవాళ్ళు ఇంకా మునిగేటట్టు ఉండాలి అనుకుంటే మాత్రం మూడో మూడో రోజు చూసి మీరు నూనె వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మినిమం వన్ డే, అంటే ఈరోజు ఈ టైంకి కలిపితే రేపు ఈ టైంకి ఉప్పు కారం చూసుకోండి. రేపటి ఈ టైంకి చక్కగా ముక్కంతా ఉప్పు కారం పులుపు అన్నీ లాగుతాయి. ఇలా ముక్కలంతా ఈ జ్యూస్లో కలిసిపోయేటట్టుగా బాగా కలపండి. మీరు చింతపండు వేసుకోవాలనుకుంటే కనుక చింతపండు కూడా అదే క్వాంటిటీ, అర కేజీ చిక్కుడుకాయలకి హండ్రెడ్ గ్రాముల చింతపండుని ఉడకబెట్టి, మీరు ఉడకబెట్టి కొంచెం నీళ్ళు వేసి ఉడకబెట్టి ఆ చింతపండు పులుసు నిమ్మరసం ప్లేస్లో కలుపుకోవాలి. దాన్ని మిక్సీ వేసి నిమ్మ చింతపండు కూడా అదే క్వాంటిటీతో వేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని ఇలా పెట్టుకొని మూత పెట్టుకొని వన్ డే తర్వాత చూస్తే ఇలా చక్కగా ఊరుంటుంది, నూనె అంతా తేలుతుంది. మీకు నూనె చాలేదనుకుంటే వేసుకోండి, కాయల నిండా నూనె ఉంటుంది, ఇంకా రేపటికి ఇంకా బాగా పైకి వస్తుంది. ఇప్పుడు దీనిని చక్కగా ఏదైనా గాజు బౌల్లో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. రెండు నెలలు తినటానికి చాలా బాగుంటుంది తినాలనిపించే వాళ్ళకి. ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.